మా సంఘం తరఫున ధన్యవాదాలు సార్. తర్వాత డాక్టర్ డి నాగదస్తగిరి రెడ్డి సార్ గారిని వేదిక మీదకి వచ్చి సన్మానం తీసుకోవాల్సింది.
The most beneficent and merciful, అనంత కరుణామయుడైన, అపార కృపాశీలుడైన భగవద్గురువుల సర్వే జనో సుఖినో భవంతు. నేడు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కవులు, రచయితలు, ఎందరో మహానుభావులు ఉన్నారు. వారికి అందరికీ శుభాభినందనలు. చాలా గర్వకారణం ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం ఆషామాషి కాదు. మన మురళీ మల్లికార్జున రెడ్డి గారు జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడిగా, తర్వాత మన పిచ్చయ్య చౌదరి గారు, తర్వాత మన స్నేహితుడు గల్లాల వెంకటేశ్వర గారు, మేడం గారు, ఇటువంటి మహోన్నత వ్యక్తులు ఉన్నందువల్ల ఈ కార్యక్రమం నిర్వహించబడుతున్నాయి. కానీ ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, రచయితలు కానీ కవులు కానీ భావయుక్తమైనటువంటి సందేశాలు, ఒక రచన రచిస్తే అది సందేశాత్మకంగా సమాజానికి హితవు చేసే విధంగా ఉండాలి. ఊరికే ఏదో రాయడం కాదు, చేయడం కాదు, కానీ నేటి పరిస్థితుల గురించి రచయితలు, కవులు పట్టించుకోవాలి. నేడు భారతదేశం విలవిల్లాడుతున్నది. భయానకమైనటువంటి దృశ్యాలు ఎక్కడ చూసినా చాలా భయంకరమైన దృశ్యాలంటే సంస్కారము, సంస్కృతి లేకుండా
సైలెంట్గా ఉండాలి, అందరూ సైలెన్స్ ఉండాలి.
మన జీవితాలు గడుస్తున్నాయి. ఏదో వింటే రెండు మాటలు మాట్లాడతాం, ఎత్తుకుంటాం. ఇది సంస్కారం. సంస్కారం అంటే ఏమిటి? మనము ఎవరైనా చెప్తుంటే వినడమే సంస్కారం. మన సాంస్కృతిక వ్యవస్థ, సాహిత్య వ్యవస్థ ఈరోజు చాలా కుంటుపడి ఉంది. దానికి కారణం ఎవరు? గతంలో మహారాజులు ఉండేవారు, పాలించేవారు. శ్రీకృష్ణదేవరాయలు లాంటి మహా దిగ్గజములు ఉండేవాళ్ళు, వాళ్ళు పోషించేవాళ్ళు. రాయలసీమ రతనాల సీమగా పొగడబడినటువంటి ఈ రాయలసీమలో ఇప్పుడు ఏం లేదు. కడప జిల్లా కళలకు కాణాచి, సంస్కృతి సాహిత్యానికి పుట్టినిల్లు కడప జిల్లా. అటువంటి కడప జిల్లాలో మహోన్నతమైనటువంటి ఎన్నో దేవాలయాలు, మసీదులు నిర్మాణం జరిగి ఉన్నాయి ఇక్కడ. అటువంటి ప్రదేశంలో ఈరోజు రాయలసీమ నుంచి వచ్చినటువంటి కవులు వీళ్ళందరూ కూడా ఉన్నారు. మన భారతదేశంలో వ్యవస్థ చూస్తుంటే, న్యూస్ పేపర్ చూడాలంటే భయమవుతుంది.
తల్లిని హత్య చేసిన కొడుకు, భర్తను హత్య చేసిన భార్య, భార్యను హత్య చేసిన భర్త, కొడుకును చంపిన భర్త, తండ్రి, తండ్రిని చంపిన కొడుకు, ఇవి తప్ప ఇంకేముండవు. అంటే రాక్షస రాజ్యంలో కూడా లేదు ఈ సంస్కృతి. అటువంటి భయానక సంస్కృతి ఇప్పుడు ప్రపంచంలో విలవిల్లాడుతూ ఉంది. కాబట్టి మహాశయులారా, ఇక్కడ ఎంతోమంది రచయితలు ఉన్నారు, కవులు ఉన్నారు. మీ బాధ్యత ఏమిటంటే నేటి పరిస్థితులపైన సమగ్రమైనటువంటి రచనలు చేసి ఆ రచనల ద్వారా సందేశాలు ఇవ్వాలి. ఊరికేదో ఒక చెట్టు గురించి వర్ణించడమో, ఒక ఇంకో గురించి వర్ణించడం కాదు. మీరు చేసే ప్రతిది కూడా సందేశాత్మకం, భావయుక్తముగా సందేశాత్మకంగా ఉండాలి కవిత్వం. అటువంటి ఉన్నప్పుడే చూడండి, మనము బమ్మెర పోతన గారు రచించారు. కారే రాజులు రాజ్యముల్ గలుగవే, గర్వోన్నతులు పొందరే, వారేరి సిరిమూట గట్టుకొని పోవంజాలిరే, భూమిపై పేరైనంగలదే. శిబి ప్రముఖులం యశక్కాములై ఇక్కాలమున్ మరచిరే భార్గవ. అంటే బమ్మెర పోతన రచించినటువంటి భాగవతం ఉన్నటువంటి పద్యం ఎంత గొప్పది, ఎంత ఘనమైన కీర్తి ఇస్తుంది. కాబట్టి మనము ఈ బమ్మెర పోతన రచించిన ఈ పద్యము మన యొక్క కీర్తి కాంక్ష, మనం చేసిన సేవలకు ఉదాహరణ. అంటే అన్నీ పోతాయి. నేను చెప్పేది ఒకటే, నువ్వు తిన్నది నీ పాలు, నువ్వు పెట్టింది, నీవు తిన్నది నేల పాలు, పెట్టింది నీ పాలు. ఈరోజు ప్రపంచంలో నేను చెప్పేది ఒకటి, వచ్చే ఓ 2 నిమిషాలు మాట్లాడతాను. జీవితంలో శాశ్వతముగా మన జీవితం ఉన్నంత వరకు యదస్య మరణం ధ్రువం. అటువంటి ఈ జీవితంలో పుట్టినప్పటి నుంచి గిట్టే వరకు వచ్చేటువంటిది ఏమిటంటే ధనము, దరిద్రము, రోగము, ఈ మూడు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ జీవితంలో శాశ్వతమైనవి ఏమిటి? విద్య, విజ్ఞానము, కీర్తి. ఈ మూడు మాత్రం ఎవరు తీసుకోలేరు. చనిపోయిన మన తర్వాత వెంట వచ్చేటివి ఏంటి? మూడు: పాపము, పుణ్యము, నీడ. ఈ నీడ మనం వెంటాడుతూ ఉంటుంది. శవం పండబెట్టిన నీడ ఉంటుంది. ఆ నీడ మధ్య గుంతలో పాతి పెట్టే వరకు నీడ ఉంటుంది. ఇది ఇంతే జీవితం ఉండేది. కాబట్టి ఈ జీవితంలో మన శాశ్వతమైనది ఏమీ లేదు. మనకు మన వెంట వచ్చేది ఒకటే, మనం సంపాదించిన కీర్తి తప్ప ఇంకేం రాదు. కాబట్టి మనందరం కూడా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఎన్నో విషయాలు ఉన్నాయి, ఎన్నో అభివృద్ధి చేయాల్సి ఉన్నాయి. ఇప్పుడు ఇటువంటి కవులు, రచయితలు ఇవన్నీ మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగనే ఈరోజు చెప్తున్నా కదా, భారతదేశ దుస్థితిని గురించి నేను చెప్తున్నా. ఎంత బాధేస్తుందంటే భారత మాత కాపాడాలా. అంబ నవాంబజోజ్వల కదీర్భుజ శారద చంద్ర చంద్రిక ఆడంబర చారుమూర్తి ప్రకట స్ఫుట భూషణ రత్న రోచిరో చుంబిత భాగ శృత శుద్ధ వ్యక్త నిజ ప్రభావ భావీంబర వీధి విశ్రుత విహారీ మమ్ములను కృపచూడు భారతి. ఈ అవస్థలో మనం ఇటువంటి భయంకర పరిస్థితులు ఉన్నాం.
సూపర్ సార్, అద్భుతంగా చెప్పారు సార్, చాలా సంతోషము.
కాబట్టి నేను చెప్పేది మీకు అందరికీ ఏమిటంటే, మనము ప్రజలు మంచి మనిషిగా బతకాలి, మంచి మంచి మంచిగా బతుకు నేర్చుకోవాలి.
Okay sir.
మానవత్వం కావాలి. Humanity is the most important factor in human life. కులము, గోత్రము, మతం కాదు. ఏ మతం అయితే ఉందండి, మహమ్మదీయులైతేమి, హిందువులైతేమి, లేకపోతే క్రిస్టియన్లు అయితేమి, God is one for all. అంతేగాని దేవుడు నీకు నాకు పెట్టలే. కాబట్టి మనం అన్నీ వదిలేసి మనం
మరి okay okay
మజహబ్ నహీ సిఖాతా ఆంధ్రప్రదేశ్. కాబట్టి ఇదంతా ఏమిటంటే మనము సృష్టించుకొని కల్మషాలు, అసూయ ద్వేషాలు, ఇవి అసూయ ద్వేషాలు సర్వనాశనం చేస్తున్నాయి మనుషులు. అది ఉండకూడదు. ఇవన్నీ లేకుండా రచయితలు మంచి రచనలు చేసి సందేశాత్మక రచనలు చేసి ఈ సమాజాన్ని మంచి ఉపయోగపడే విషయాలు చేస్తారని నేను మనస్ఫూర్తిగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా మూల్య మల్లికార్జున గారికి ఒకసారి అభినందనలు తెలుపుతున్నాను.
okay sir, thank you, thank you sir, thank you sir. ఇప్పుడు నాగదస్తగిరి రెడ్డి గారు సంక్షిప్తంగా సందేశం ఇస్తారు.
చాలా చిన్న వేదికను అలంకరించినటువంటి అనేక మంది పెద్దలు, కవులు, కవయిత్రులు, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకు, బాలబాలికలకు అందరికీ శుభాకాంక్షలు. దయచేసి బాలబాలికలు కొంచెం నిశ్శబ్దంగా ఉండాలమ్మా, ఒక్క నిమిషం బాబు. పిల్లలు ఇప్పుడు పెద్దవాళ్ళు చాలా చెప్తున్నారు, మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ వయసులో మీరు తెలుసుకుంటేనే జీవితంలో దాన్ని అనుసరించడానికి ఒక దొరుకుతుంది. ఇప్పుడు మనం అందరూ చెప్పారు పెద్దలందరూ కూడా, వేమన పద్యం ఒక్కటైనా తెలియని వాళ్ళు, సుమతి పద్యం ఒక్కటైనా తెలియని వాళ్ళు, అసలు వాళ్ళ తర్వాత ఏమవుతారు వాళ్ళు? పెద్ద అయిన తర్వాత అమెరికా పోవచ్చు, అమెరికా పోయినా కానీ ఏం ఉపయోగం ఉంటుంది? కోట్లు సంపాదించి ఇంటికి పంపించడం ఒకటేనా? నీ యొక్క పర్సనాలిటీ ఏది? ఏ దేశమేగినా ఎందుకు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని. ఎప్పుడు రావాలి మనకు అది? పిల్లలు నేర్చుకోండి బాబు. ఒక్క మాట నేను చెప్పదలుచుకున్న రాయలసీమ గురించి ఇప్పుడు జరుగుతున్నది కాబట్టి ప్రస్తుత సబ్జెక్ట్ రాయలసీమ యొక్క కవిత్వము అనే టాపిక్ మీద చర్చ జరుగుతుందని ఇన్ని రోజులుగా ఇక్కడ వీళ్ళు ఇన్ని రోజుల నుంచి కష్టపడి ఇదంతా నిర్వహిస్తున్నటువంటి వీళ్ళందరికీ చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం రాయలసీమ గురించి మొట్టమొదటిగా మనం చెప్పాలంటే శ్రీకృష్ణదేవరాయల గురించే చెప్పాలి. ఇది మన రాయలసీమ కాదు, దీని పేరు దత్తమండలం. దత్తమండలాన్ని రాయలేని సీమ కాబట్టి రాయలసీమ అయింది.
రాయలు పరిపాలించినాడు కాబట్టి మనకి ఇది రాయలసీమ అయింది. కానీ దీని పేరు రాయలసీమ కాదు. అసలు పాత మన చరిత్ర తీసుకుంటే దత్తమండలాలు, ఒక ప్రభువు బ్రిటిష్ వాళ్ళకు మన 4 జిల్లాల్లో దత్తత ఇచ్చాడు కాబట్టి దత్తమండలాలు. అంతకుముందు ఏమన్నా ఉన్నిందేమో రేనాడు ఇట్లాంటివి ఇంకా వేరే వాళ్ళు చెప్పాలి, చరిత్రకారులు చెప్పాలి. సరే, అది వేరే విషయము. మనం మొట్టమొదటి చెప్పుకోవాల్సింది శ్రీకృష్ణదేవరాయలు. పిల్లలే శ్రద్ధగా వినాలి మనం. దేశ భాషలందు తెలుగు లెస్స చెప్పిన వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు. ఆ పద్యం కూడా చదువుకోవాలి పిల్లలు. ఆ తర్వాత ఆయన ఆస్థానంలో అష్ట దిగ్గజాలు, 8 దిక్కులు ఉంటే, 8 దిక్కులకు ఒక దిక్పాలకులు ఉంటే, అటువంటి దిక్పాలకులైనటువంటి మహానుభావులు అష్ట దిగ్గజాలు ఆయన కొలువులో ఉన్నారు. ఇది మనకు ఒక గర్వకారణం. రెండవది ఏంటంటే మనం చెప్పుకోవాల్సిన వక్తలందరూ మాట్లాడి ఉంటారు. మనం చెప్పుకోవాల్సిన వాళ్ళలో నెక్స్ట్ చెప్పుకోవాలంటే వేమన గారి గురించి చెప్పాలి. వేమన ఒక సంఘ సంస్కర్తే కాదు, ఒక యోగి కాదు. ఆయన ఏమన్నానండి, 400-500 సంవత్సరాల క్రితము రాబోయే తరాలు ఇట్లా ఉండాలా అని ఒక దిశానిర్దేశనం ఎవరు చేయగలుగుతారు? ఈరోజు జరిగేది మనం చూస్తున్నాము. 400 సంవత్సరాలు మన భవిష్యత్తును, మన భవిష్యవాణి మన దగ్గర ఏమన్నా ఉందా అది? మరి ఎట్లా ఆయన ఈ యొక్క భవిష్యవాణిని, ఇలాంటి ఆలోచనను, ప్రగతిశీల దృక్పథాన్ని ఎలాగా అతను చెప్పగలిగాడు? అది అంత ధైర్యంగా. అది రాజుల దగ్గరికి పోయి ఉండింటే ఆయన చెప్పలేకపోయిండు, డబ్బు ఆశించింటే చెప్పలేకపోయిండు. ఏది ఆశించకుండా ఒక చిన్న గోచిపాత పెట్టుకొని ఊరూరు తిరిగి పద్యాలు చెప్తే ఆ మహానుభావుడు బ్రౌన్ అనే వ్యక్తి ఆయన గౌరవించి ఆ పద్యాలన్నీ సేకరించి మనకు అందించిందే ఇప్పుడు మనం చదువుకొని వేమన శతకం. అది వేమన గారి గురించి. ఇంకా అనేక పద్యాలు ఉన్నాయి, చాలామంది చెప్పుంటారు, మళ్ళీ నేను రిపీట్ చేయదలుచుకోలేదు అవన్నీ కూడా. మూడో వ్యక్తి అన్నమయ్య. మన అన్నమయ్య గారు మన పక్కనే ఉన్నారు. అన్నమయ్య గురించి మీరు చాలామందికి తెలుసు. ఆయన ఎన్నో అనేకమైనటువంటి సంకీర్తనలు రాశాడు. మన రాయలసీమలో పెద్ద ఫేమస్ అయిపోయాడు ఆయన. కాకపోతే అవి మరుగున పడిపోయి ఉన్న దాన్ని తీసిన వ్యక్తి మనకు రాళ్లపల్లి అనంతకృష్ణ శాస్త్రి అనుకుంటాను, మా అనంతపురం వ్యక్తి. దాన్ని బయటికి తీయడం వల్ల మనకు ఆయన గురించి తెలిసింది. లేకపోతే అవి రాళ్లలోనే ఉండిపోయి ఉండేటివి. ఆ గోడ రాళ్లల్లో ఈ రాసిన రాగిరేకులన్నీ లోపలే ఉండిపోయేవి. ఆ మహాభాగ్యం కలిగించిన వ్యక్తులందరికీ ధన్యవాదాలు. ఇక్కడ ఇంతమందిని సమకూర్చి రాయలసీమ గొప్పతనాన్ని గురించి, రాయలసీమ అంటే రాళ్లసీమ, రాయలసీమ అంటే కరువులు, రాయలసీమ అంటే కూనీలు, హత్యలు, ఎప్పుడు ఇదే వాళ్ళు అనే ఒక భావన సినిమాల్లో నుంచి ఈ సాహిత్యం ద్వారా సాహితీవేత్తలందరూ ముందుకొచ్చి ఈ భావనను తొలగించి రాయలసీమలో కూడా ఒక చరిత్ర ఉంది, దానికి ఒక సాహిత్యం ఉంది, దాని గురించి తెలియజేస్తారని.
నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
Thank you, thank you.